So hello guys, welcome to mee Subrahmanyam cooking channel. ఈరోజు మనమైతే బీరకాయ కర్రీ అయితే చేయబోతున్నాం, అది కూడా మన సౌత్ ఇండియన్ స్టైల్లో. సో బీరకాయ కర్రీకి కావాల్సినవన్నీ మీకు చెప్తాను. మనం నీట్గా చాప్ చేసుకున్న టమాటో, ఇంకా అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, ఇంకా బీరకాయ, ఒక మూడు పచ్చిమిరకాయలు. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే నీట్గా ప్యాన్ పెట్టుకుందాం. ప్రజెంట్ ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకుంటాను. ప్రజెంట్ ఎప్పుడైతే ప్యాన్ పెట్టుకున్నానో, సో ఫ్లేమ్ కూడా, సో నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను గాయ్, నేనైతే ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం మిర్చి అయితే వేసుకుందాం, కట్ చేసి పెట్టుకున్న మిర్చి. సో మిర్చి వేసుకున్న తర్వాత కొంచెం ఇప్పుడు మనమైతే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు నేనైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. సో నీట్గా చాప్ చేసుకున్న ఆనియన్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు దాన్ని కూడా మనం నీట్గా మిక్స్ చేసుకుందాం. జనరల్గా టమాటో అది బీరకాయ కర్రీకి ఎవరు టమాటో వేసుకోరు, బట్ మనం వేసుకుని దానికి ఒక మంచి రెసిపీ తీసుకొచ్చి నేను మీకు ముందైతే ఈ వీడియోలో పెడతాను. సో ఛానల్ సో ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో ఇటువంటి వీడియోస్ ఇంకా ఎన్ని చేసినా సరే అవి డైరెక్ట్గా మీకు వచ్చేస్తాయి. సో చూసుకోవచ్చు, మనకైతే ఆనియన్ ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వస్తుంది. ఇప్పుడు మనమైతే టమాటో యాడ్ చేసుకోవాలండి. సో టమాటా ఏం చేయాలంటే ఇప్పుడు మనం మంచిగా కలుపుకోవాలి. సో చూసుకోవచ్చు, మీకైతే టమాటా కూడా మంచిగా వేగింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే అండి, ఇందులో కొంచెం బీరకాయ అయితే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ఇందులో యాడ్ చేస్తాం అనమాట.
ఒక్కొక్కరు ఆనియన్ స్లైస్ కట్ చేస్తారు, కొంతమంది చాప్ చేస్తారు. మన స్టైల్లో ఏంటంటే మనం అయితే చాప్ చేసి చూపిస్తున్నాం అనమాట. సో డిఫరెంట్గా ట్రై చేయడం కూడా తప్పలేదు కదా. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని నీట్గా మిక్స్ చేసుకుందాం. ఈ టమాటా వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, వేసుకున్నా వేసుకోకపోయినా టేస్ట్ మాత్రం యూనిక్గానే ఉంటుంది. అయితే టమాటా వేసి చూపిస్తున్నాను. సో నేనైతే ఇప్పుడు ఏం చేస్తానంటే మనమైతే ఇప్పుడు మనం లిడ్ లిడ్ క్లోజ్ చేసుకోవాలి. సో క్లోజ్ చేసుకుని ఈజీగా ఒక టూ త్రీ మినిట్స్ వదిలేస్తే సరిపోతుంది. సో చూసుకోవచ్చండి, మీకైతే మాత్రం ఇలా అయితే రావాలి నీట్గా. బీరకాయ మనకైతే మంచి బీరకాయ మనకైతే మంచిగా బాయిల్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీంట్లో కొంచెం కారం అలాగే ఉప్పు యాడ్ చేసుకుందాం. సో చూసుకోవచ్చు, నేనైతే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో నేను ఉప్పు ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. జనరల్గా ఎవరు గరం మసాలా యాడ్ చేసుకోరు. సో మీ నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నేను కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు కొంచెం ఫ్లేవర్ కావాలి. సో ఇలా మూడు యాడ్ చేసుకున్న తర్వాత మనం దాన్ని నీట్గా కలుపుకోవాలి. సో ఇప్పుడే మనం ఏం చేస్తామంటే ఇందులో మనం పాలు అయితే పోసుకోవాలి. సో కాసిన పాలైనా పర్లేదు, లేదా చల్లార్చుకున్న నార్మల్ పచ్చి పాలైనా పర్వాలేదు. ఇలా పాలు అయితే పోసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని నెక్స్ట్ మనం సిమ్లో అయితే పెట్టుకుని లిడ్ అయితే క్లోజ్ చేసుకోవాలి. సో మీరు పాలు వేసుకోవడం వల్ల ఏ భయమే అవసరం లేదండి, పాలు వేసుకోవచ్చు, ఏం అవ్వదు. సో నేనైతే మంచిగా కలిపేసుకున్నాను. సో ఇప్పుడు నేనైతే లిడ్ అయితే క్లోజ్ చేసుకుంటాను.
సో మీరైతే మధ్యలో ఒకసారి లిడ్ అయితే ఓపెన్ చేసుకుని ఇలా చూసుకోవాలి. సో చూసుకున్నట్టయితే సో మీకు ఒకవేళ కొంచెం జ్యూసీ లాగా కావాలి, ఎక్కువగా ఉండాలి అనుకుంటే కనుక గ్రేవీ కనుక ఈ టైంలోనే మీరు ఆపేసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం టైట్ అవ్వాలనుకుంటే ఇంకో టూ మినిట్స్ అలా ఉండొచ్చుకుని మీరు ఆఫ్ చేసుకోవచ్చు. సో మనకైతే అంతా సరిపోయింది లేదో ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం. సో నాకైతే టేస్ట్లో కొంచెం సాల్ట్ అయితే తక్కువైంది. సో నేను కొంచెం ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకున్నాను సాల్ట్ అయితేనే. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సో నేనైతే ఇప్పుడైతే ఆఫ్ చేసుకుంటున్నాను. చూసుకోవచ్చు మన మీరు ఇలా టెక్స్చర్ అంతా కరెక్ట్గా రావాలి. సో వీడియో మీరైతే ఎండ్ వరకు చూస్తే కనుక మీకైతే ఇది క్లారిటీగా అర్థమవుతుందండి. సో ఛానల్కి ఇంకెవరైనా కొత్తగా వస్తే కనుక ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో మీరు ఇచ్చే సపోర్ట్ నాకు ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఉపయోగపడుతుంది. So love you all, see again, bye.